విశ్వ నియమాలు ఎలా ఉంటాయి? దేవతామూర్తులు ఈ విశ్వ నియమాల్ని మార్చగలరా? దేవతామూర్తులు ఈ విశ్వ నియమాల్ని మార్చగలరా? దేవతామూర్తులు ఈ విశ్వ నియమాల్ని మార్చలేరు. వాళ్ళు కూడా ఈ విశ్వ నియమాలను అనుసరించాల్సిందే. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, మనము ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రపంచము, మనం నమ్ముతున్నటువంటి మంచి, మనం వద్దనుకుంటున్నటువంటి చెడు ఏవైతే ఉన్నాయో ఈ విశ్వ నియమాలకి ఏమాత్రం ఇది సంబంధం లేదు. నేను చెప్తుంది నిజమే. మంచి చెడులు విశ్వ నియమాలు తీసుకోదు. హృదయంలో మీరు ఏ విధమైనటువంటి ప్రాసెస్ చేస్తున్నారో అది ఒక్కటే దానికి క్యాలిక్యులేషన్ ఉంటుంది. అంటే హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చేసిన పనులే అది యాక్సెప్ట్ చేస్తుంది. హృదయపూర్వకంగా ఎవరికైతే ఇబ్బంది పెడతారో అది తీసుకుంటుంది. అందుకని ఏంటంటే మనము ఆ కాన్షియస్నెస్ మనకు తెలియాలి అంటే మనం మస్ట్ అండ్ షుడ్గా మనం ధ్యానం చేయాలి. ఈ మహోన్నతమైన మార్గంలోకి రావాల్సిందే. అదొక్కటే మనకు ఆ జ్ఞానాన్ని ఇస్తుంది, ధ్యానం. ఇదే అద్భుతమైనటువంటి జీవన విధానం, మనలోకి మనం ప్రయాణం. అప్పుడే మనము ఈ విశ్వ నియమాలను అర్థం చేసుకోగలం కొంతవరకు. ఎందుకంటే అది చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్, అది చాలా పెద్ద సబ్జెక్టు. మనకు కొంతవరకు అర్థమవుతుంది ఈ జన్మలో. అలా మేము కొన్ని వందల సంవత్సరాలుగా ధ్యానంలో ఉన్నాం కాబట్టి మాకు కొంచెం ఇంకొంచెం ఎక్కువగా అర్థమైంది అంతే. అందుకని ఏంటంటే ధ్యానం ద్వారానే మనం ఈ విశ్వ నియమాలను కానీ లేకపోతే మనము ప్రవర్తించేటువంటి పద్ధతుల్లో మార్పులు చేసుకోవటానికి కానీ కుదురుతుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి దేవుళ్ళందరూ మనల్ని అజమాయిషి చేయగలరా అంటే ఖచ్చితంగా చేయలేరు. వాళ్ళు ఈ విశ్వ నియమాలని ఎలా వాడుకోవాలో తెలియజేయడానికి వస్తారంతే. విశ్వ నియమం వాళ్ళు కూడా బయటికి రావడానికి లేదు. ఆయన కూడా తపస్సు చేసుకుని ధ్యానం ధ్యానం చేసుకునే శక్తి సాధించాడు. వెంకటేశ్వర స్వామి కూడా ధ్యానం ద్వారానే శక్తి సాధించాడు. ఇక్కడ అప్లైకుంటానుంది, ఆ ఊళ్ళో ఆయన పన్నెండు సంవత్సరాలు చేశాడు. ఇక్కడ అలివేలు మంగాపురంలో వచ్చి పదకొండు సంవత్సరాలు ధ్యానం చేశాడు. ఇప్పుడు ఉన్నటువంటి తిరుమలలో పదిహేడు సంవత్సరాల పాటు ధ్యానం చేశాడు వెంకటేశ్వర స్వామి. ఆ తర్వాత ఆయన మహనీయుడిగా మారాడు. సో ఎవరు శక్తి సాధించాలన్నా ఈ విశ్వ నియమాలకు లోబడి శక్తి సాధించాలి. ఈ విశ్వ నియమాలకు లోబడి చేయాలంటే ధ్యానం చేస్తేనే వాళ్ళు శక్తి సాధించగలరు. డైరెక్ట్గా నేను వైకుంఠం నుంచి వచ్చాను, నాకు శక్తులన్నీ ఇక్కడ పనిచేస్తాయంటే కుదరదు. ఎందుకంటే అది విశ్వ నియమం. దాన్ని ఎవరు అధిగమ అధిగమించడానికి శక్తి సరిపోదు ఎవరికి. అది భగవంతుడి శాసనం అది. మరి భగవంతుడు ఇప్పుడు వచ్చి భూమి మీద పరిపాలిస్తాడంటే పరిపాలించడు. మనకి ఇక్కడే తెలిసిపోద్ది. చూడండి, ఇజ్రాయిల్లో మొన్న జరిగిన పాలస్తీనాలో యుద్ధం జరిగింది, చాలా లక్షల మంది చనిపోయారు. ఎంతోమంది దేవుళ్ళ గుళ్ళకి వెళ్తున్న వాళ్ళు ఎంతోమంది బస్సులతో సహా తగలబడిపోయారు.
ఇంట్లలో ప్రతిరోజు భర్తల ద్వారా ఎంతో నరకం అనిపిస్తుంటారు ఆడవాళ్ళు. ఎంతోమందిని వాళ్ళు కిరోసిన్ పోసి కూడా తగలబెట్టారు. ఇలాంటి మనం మాట్లాడుకోకూడదు, కానీ జ్ఞానం కోసం చెప్తున్నా. ఎన్నో స్కూళ్ళల్లో పిల్లల్ని డబ్బు కోసం హింసించి వాళ్ళను రోడ్ల మీద నిలబెట్టి, ఎండలో నిలబెట్టి చదువు కూడా చెప్పకుండా ఉన్నటువంటి వీళ్ళు కూడా ఉన్నారు. వ్యభిచారంలోకి దింపినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు పిల్లల్ని. ఆస్తుల కోసం తల్లిదండ్రులు చంపిన పిల్లలు ఉన్నారు. ఇదే డబ్బు కోసం పిల్లల్ని చంపిన తల్లిదండ్రులు ఉన్నారు. స్థలాల కోసం కొట్టుకొని శ్రీ శ్రీనగర్ నాది, జమ్మూ కాశ్మీర్ నాది అని చెప్పి గొడవలు పడి ఎన్నో సంవత్సరాల నుంచి తనను తను ఆత్మాహుతి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే అజ్ఞానం. భగవంతుడు వాళ్ళని పరిపాలించడు, వాళ్ళకు ఒక మేధస్సు, ఒక ప్రణాళిక ఇచ్చేశాడు, అయిపోయింది. దానికి తగ్గట్టు నువ్వు ప్రవర్తిస్తే నీకు అదృష్టం వస్తుంది, దానికి తగ్గట్టు నువ్వు ప్రవర్తించకపోతే నీకు దురదృష్టం వస్తుంది, అంతే. ఆ ప్రణాళికలు ఏం మార్పు ఉండదు, మనమే మారాలి. సో ఏది జ జరిగిన జీవితంలో మనం మారితేనే దానికి అవుట్పుట్ వస్తుంది, మారకపోతే సేమ్ ప్రాసెసే ఉంటుంది. ఇప్పటికీ మన ఎవరైనా జీవితంలో కష్టాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, డబ్బు లేదు, ఇది లేదంటే వాళ్ళు మారలేదని అర్థం. ఓ ఇన్ని రోజులు కష్టపడ్డ తర్వాత భగవంతుడు వచ్చి నన్ను కాపాడతాడులే అని చెప్పి అనుకోకండి. ఎందుకంటే భగవంతుడి నియమాలు ఆల్రెడీ ఇవ్వబడ్డాయి. భగవంతుడు ఇంకా మళ్ళీ ఎంటర్ అవ్వడు. ఆయన ఈ భూమి మీదే అసలు ఎగ్జిస్టే కాదు. ఎందుకంటే భూమి మీద గ్రహమే ఆయనకు ఒక చుక్కతో సమానం. ఇంకా దాంట్లో ఉన్న జీవులు అన్నీ ఆయనకు అణువులు అణు అణువులతో సమానం. వాడి పరిపాలన అనేది దానికి ఒక మేధస్సు అనేది ఇచ్చేసి వదిలేశాడు. మనం మళ్ళా ఆ మూలానికి వెళ్ళడం కోసమే మన ప్రయత్నం అంతా. అందుకని ఏంటంటే విశ్వనియమాల్లో ఇప్పుడు వచ్చి ఎవరు ఏ దేవుళ్ళు పరిపాలించరు, ఏ భగవంతుడు పరిపాలించడు. నలభై సంవత్సరాల జీవితంలో గౌతమ బుద్ధుడు చెప్పిందంతా ఇదే. నీకోసం ఏ దేవుడు పుట్టడు, రాడు, స్పష్టత చేశాడు. వివేకానందుడు కూడా చెప్పాడు, తనంతట తానుగా ఏ దేవుళ్ళు మిమ్మల్ని శక్తులు ఇవ్వలేరు, తనంతట తానుగా ఏ దేవతామూర్తి నీకు రక్షించలేడు అని చెప్పాడు. ఇది ఎందుకు వారికి అర్థమైంది అంటే వారు ధ్యానం చేశారు కాబట్టి అర్థమైంది. అందుకని విశ్వనియమాల్లో మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే అద్వితీయమైనటువంటి ఒక వ్యవస్థ ఆయన ఏర్పరిచాడు. మన ఆ వ్యవస్థ యొక్క తాలూకు నియమాలు మనం తెలుసుకోవాలంటే ధ్యానంలోకి వెళ్ళాలి. మన గురించి మనం విచారణ చేయాలి, భగవంతుడి గురించి విచారణ చేయాలి. అప్పుడు ఈ జ్ఞానం అంతా అందుతుంది. అప్పుడు భగవంతుడి ఆ నియమాలకు అనుగుణంగా మనం ఇక్కడ జీవిస్తే అప్పుడు మనకు భగవంతుడి లైన్లోకి వస్తాడు, ఆయన శక్తి లైన్లోకి వస్తుంది.
ఇంకా అది మనం అన్ఇమాజినబుల్, మనం ఊహించడం కుదరదు. ఆ శక్తి అంత గొప్పగా ఆనందంగా ఉంటుంది. ఇది ధ్యానంలోనే సాధ్యమవుతుంది, ఇంకా వేరే మార్గమే లేదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు బాహ్య శక్తులు ఏవి మీ మీద పనిచేయవు అని నేను ఎందుకు చెప్తానంటే పదే పదే, నీ శక్తి నీకే ఉపయోగపడుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి జీవికి, ప్రతి ఒక్క వ్యవస్థకి తనకంటూ ఒక ఆత్మ ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు నేను కంప్యూటర్ టేబుల్ ముందు కూర్చున్నా, ఆ టేబుల్కి కూడా ఒక ఆత్మ ఉంటుంది. నేను మాట్లాడే ఫోన్కి ఒక ఆత్మ ఉంటుంది. చాలాసార్లు విన్నాం, నా ఫోన్ ఎన్నిసార్లు కింద పడ్డా పగలదు, ఎందుకంటే అది అలైన్ అయి ఉంటుంది వాళ్ళకి. సో మీకంటూ మీ ఆత్మకు సంబంధించిన ఒక అసైన్ చేయబడినటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంటుంది, ఆ శక్తి మిమ్మల్ని శిక్షిస్తుంటుంది. మీరు దాన్ని ఎలా ట్రైన్ చేసుకోవాలి, దానికి ఎంత పవిత్రతనివ్వాలి అనేది ఇక్కడ మనకు ఉన్నటువంటి యుద్ధం అంతా. మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రపంచంలో మిమ్మల్ని రక్షించేది, శిక్షించేది మీరే. మీలోకి వెళ్తేనే అది క్యూర్ అవుతుంది. అన్ని దారులు మీకు క్లోజ్ చేసి క్లోజ్ చేయబడిన ఒక మార్గం ఉన్నది ధ్యానం. ఆ ధ్యానంలో మిమ్మల్ని మీరు మాత్రమే హీల్ చేసుకోవాలి. మేము యోగ శక్తి ఎక్కువైన తర్వాత కొంతమంది హీల్ చేస్తుంటాం. అది తాత్కాలికంగా మీకు ఉపశమనం జరుగుతుంది. కానీ మీరు నిర్మించినటువంటి శాసనాన్ని మీరే బద్దలు చేయాలి, మీరే డిస్ట్రాయ్ చేయగలరు. అది మీకు తప్ప వేరే వాళ్ళకి అధికారం ఉండదు. మేము మీకు ఆ మార్గాల ద్వారా ఆ మార్గంలో వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. కొన్ని మాకు కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి గురువులకి. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, ధ్యానం అందుకే చేయండి. దీంట్లో సాధ్యం కానిదంటూ లేదు. ధ్యానంలో అన్నిటికీ సొల్యూషన్ ధ్యానమే. ధ్యానంలో ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది. అసలు ప్రాబ్లమ్స్తో పని ఉండదు మనకి. వస్తే రాని అనిపిస్తుంది, వాటిని లెక్కలో కూడా తీసుకో మనము. అంత స్థాయికి రావాలి మనసు. ధ్యానం నిరంతర సాధన వల్ల ఇది సాధ్యమవుతుంది. అందుకని ఈ ప్రపంచంలో ఎవరిని ఎవరు కష్టాలు పెట్టాలన్నా, ఎవరు ఏది ఇబ్బందులు పెట్టాలన్నా వారి మనసే వారిని ఇబ్బంది పెడుతుంటుంది. వారి మనసే వారికి అదృష్టం కల్పిస్తుంటుంది. వాళ్ళ మనసే వారికి అధికారం కల్పిస్తుంటుంది. వారి మనసే వారికి ఉపాధి కల్పిస్తుంటుంది. అందుకని ముందు ఆ మనసుకు సంబంధించిన పవిత్రతను ఏంటో తెలుసుకోగలిగితే ధ్యానంలో మిమ్మల్ని మీరు అన్ని విధాలుగా ట్రైన్ చేసుకోగలరు. ఇదే ఇంకా అందుకనే సరెండర్ your self, మిమ్మల్ని మీరే శరణాగతి అవ్వాలి.
మీకు మీరు సమయాన్ని ఇచ్చుకోండి. అత్యంత విలువైంది మీకు మీరే సమయం ఇచ్చుకోవటమే. ఈ ప్రపంచంలో అందరికీ సమానంగా ఉండేది ఈ సమయం ఒకటే, టైం. ఈ టయాన్ని మీరు మీకు మీరు ఇచ్చుకోండి. అద్భుతమైనటువంటి ఆనందం దొరుకుతుంది. ఆనందం మీకు ఎప్పటికీ మిమ్మల్ని విడతీయలేనటువంటి బంధాలని భగవంతుడితో కనెక్ట్ చేస్తుంది. అందుకని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఏ మత గ్రంథాలు కానీ, ఏ యొక్క పురాణాలు కానీ, ఇవన్నీ ఏవి చదవాల్సిన అవసరం లేదు. మీలోనే ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన గని ఉంది. ఆ గనిని ధ్యానం ద్వారా మాత్రమే స్వీకరించగలరు. ఆ గనిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ధ్యానం ద్వారా మాత్రమే స్వీకరించగలరు. అందుకే ధ్యానం గొప్పది. ధ్యానానికి మించినటువంటి ఏ గొప్ప మార్గము లేదు, లేదు, లేదు. ధ్యానమే అన్నిటికంటే ముఖ్యమైనది. ఇది సత్యము, సత్యము, సత్యము. మహోన్నతమైన మార్గము ధ్యానం. చాలా సింపుల్గా చేసుకోవటమే. దీపం పెట్టుకోవటం, కళ్ళకు రెండు మూసుకోవటం, మనలోకి మన ప్రయాణం, ఆలోచన రహిత స్థితిలో ఉండటం, అంతే సింపుల్. ఎంత సులువైన మార్గము, చాలా శక్తివంతమైనటువంటి మార్గం ఇది. అందుకని మిమ్మల్ని ఎవరూ పరిపాలించేయడానికి కుదరదు. బాహ్య శక్తులు ఏవి పని చేయవు. మీకు మీ మీకు మీరే యజమానులు. ఇప్పుడు పడుతున్న కష్టాలకు కూడా మీరే కారణము. అందుకని దాన్ని డిస్ట్రాయ్ చేయాల్సిన పని కూడా మీకే ఉంటుంది. మీరు దాన్ని డిస్ట్రాయ్ చేయగలరు కూడా సమర్థవంతంగా. ధ్యానం చేస్తే అన్నీ తెలుస్తాయి. అందుకని నిరంతర ధ్యానం సాధన చేయండి. విశ్వ నియమాలను అర్థం చేసుకోవాలంటే ధ్యానం చేయాలి. ఇదే మూలము. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.